వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ దళాల మార్చ్ నిర్వహించడమైనది. ఈ సందర్భంగా కొత్తకోట సిఐ రాంబాబు మాట్లాడుతూ రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు ప్రజల్లో చట్టాల పట్ల అవగాహన, ఆత్మవిశ్వాసం కలిగించాలని, ప్రజల మధ్య తిరుగుతూ నమ్మకాన్ని కల్పించాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమైందని తెలిపారు.
పోనీ పోనీ పోనీ. అరే పోనీ, అప్పుడు నేను చేస్తాను. ఏ పోనీ సార్, ఏం జరగదు పోనీ.
రండి. అరే బాబు, భద్రతపై ప్రజలకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని, చట్టంపై వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం, ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం మన యొక్క ఆ, రాష్ట్ర డీజీపీ గారు మనకి ఈ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ దళాలని మన దగ్గరికి పంపించడం జరిగింది. వీళ్ళు వీళ్ళ ద్వారా మనము ప్రజల్లో తిరుగుతూ ఎప్పుడూ ప్రజల కోసం ఈ పోలీసు ఉంటుందని చెప్పి, మీ వెన్నంటే ఉంటుందని, మిమ్మల్ని కాపాడటం కోసం అనునిత్యం ఈ భద్రతా దళాలు మీకోసమే పనిచేస్తున్నాయని చెప్పేసి వారికి నమ్మకాన్ని కలిగించడం కోసం, ఇది ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించటం కోసం, అర్థం చేసుకోవటం కోసం, తద్వారా చట్టాలను గౌరవిస్తూ చట్టాలకు అనుగుణంగా అందరూ కూడా ఉండే విధంగా ఉంచటం కోసం ఈ యొక్క ప్రయత్నం. దీంట్లో దీనికోసం సహకరించినటువంటి మన భద్రతా దళాలు మరియు ప్రజలు, ప్రెస్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.